ఈ మొత్తం విషం తాగిస్తూ ఉన్నా, శూలాలతో గుచ్చుతున్నా, పాములతో కరిపిస్తూ ఉన్నా, సముద్రంలో పారేసిన, దావాగ్ని మధ్యంలో ఉంచేసిన తట్టుకున్నట్ట. తట్టుకోవడానికి ఉపాయం ఏమిటో చెబుతున్నాడు ఇక్కడ. కనీసం అభ్యాసం చేద్దాం, పర్వాలేదు, సాధ్యం కాదని వదిలేయకండి. ఎప్పుడూ మనస్సులో నారాయణ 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 అనే మంత్రంతో ఒక సమాధి నిష్టలో ఉన్నాడు. తన్ని పొడవడానికి వస్తున్న శూలంలో, తన్ని కరవడానికి వస్తున్న పాములో, తన్ను తొక్కడానికి వస్తున్న ఏనుగులో ఆయన విష్ణువును చూస్తున్నట్ట. ఆ ఏనుగు విష్ణువే కదా, ఆ పాము విష్ణువే కదా, ఆ శూలం విష్ణువే కదా. పాము కరుస్తుందండి, విష్ణువు కరవడు. శూలం పొడుస్తుంది, విష్ణువు పొడవడు. ప్రతి వస్తువు మీద, ప్రతి పదార్థం మీద భగవద్భావన ఉంచగలిగితే అన్ని పదార్థాలు మనకి మేలే చేస్తాయి, కీడు చెయ్యవు. ఇది పరమ సత్యం, వేదాంతం చెబుతున్న సత్యం. అంతేకాదు, పొడిచే అసురులందు తనయందు నేను విష్ణువునే, వారు విష్ణువే, మధ్యలో శూలము విష్ణువే, అది నన్నేం చేస్తుంది అన్న భావనతో ఉన్నాడు ఆయన. కాబట్టి అది ఏమీ అపకారం చెయ్యలేదు.